Hello everyone, I'm come back to another video. First of all, ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడేస్ కాన్సెప్ట్ is గుమ్మానికి బూడిద గుమ్మడికాయ మనం కడతామన్నమాట. ఎందుకు కట్టాలి, ఎప్పుడు కట్టాలనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. అమావాస్య రోజు సూర్యోదయానికి ముందుగా కడితే మంచి ఫలితాలు ఇస్తుందన్నమాట. లేదా బుధవారం నాడు సూర్యోదయానికి ముందు కట్టిన మంచి ఫలితాలు ఇస్తుంది. లేదా శనివారం నాడు అమావాస్య తర్వాత అన్నమాట. ఇది శనివారం నాడు సూర్యోదయానికి ముందు కట్టడం వల్ల ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. సూర్యోదయం అయిన తర్వాత కడితే మధ్యమ ఫలితాలు ఇస్తుంది. అంటే సగం వరకే ఆ ఫలితం అనేది మనకి వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఏ పని చేసినా అక్కడ వరకే సగం వరకే ఉంటుంది కదా, అలాగే ఏదైనా సరే అది సగం వరకే మనకి ఫలితం ఇస్తుంది అనమాట. అంటే సూర్యాస్తమయం తర్వాత కడితే అధిమ ఫలితాలు ఇస్తుంది. అంటే ఎటువంటి ప్రయోజనం ఇవ్వదు. బూడిద గుమ్మడికాయను కట్టే ముందు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కట్టవలసి ఉంటుంది. అప్పుడు గృహంలోని మొత్తం నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసుకుంటుంది. తర్వాత ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయను నుండి నీరు కారటం మొదలుపెట్టినా లేదా ఎండిపోయి తేలికగా అయిపోయినా వెంటనే ఆ బూడిద గుమ్మడికాయను మార్చేయాల్సి ఉంటుంది. ఇదే అంటే ఈ వీడియోలో మనం బూడిద గుమ్మడికాయ ఎండిపోయినా కుళ్ళిపోయిన ఎమ్మట తీసేసి మంచి గుమ్మడికాయ మళ్ళీ గుమ్మడికాయ కట్టండి. అమావాస్య తర్వాతే రోజు ముందు కడితే మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట. అమావాస్య రోజు సూర్యోదయానికి ముందుగా కడితే మంచి ఫలితాలు ఇస్తుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and please do subscribe. Thanks for watching.